ఇవాళ మనం చెప్పుకోబోయే కథ వివి సత్యప్రసాద్ గారు రచించిన అర్జెంట్ పెళ్ళి. తాతయ్య, రేపు రాత్రి సరిగ్గా 11:48 నా పెళ్ళి. నువ్వు అమ్మని నాన్నని ఎలాగైనా ఒప్పించి రేపటికల్లా ఇక్కడికి వచ్చేయమని చెప్పాలి. తప్పకుండా రమ్మని చెప్పు. ఆఫీస్కి వెళ్ళటానికి తొందరపడుతూ చెప్పింది సురేఖ. ఆ మాటలకి నెత్తి మీద పిడుగు పట్టట్లయింది ప్రకాశ్రావు గారికి. నిశ్చేష్టుడై కొయ్యబొమ్మలా నిలబడిపోయాడు. బామ్మ కామాక్షమ్మ స్థానులా నిలబడిపోయింది. 5 నిమిషాల మౌనం తర్వాత నెమ్మదిగా తేరుకొని బామ్మ అడిగింది, ఏమిటి ఈ నిర్ణయం? పెళ్ళంటే బొమ్మలాటనుకున్నావా? ఆడపిల్లవై ఉండి ఇంట్లో ఎవ్వరికీ చెప్పకుండా, నిన్ను పెళ్ళాడేవాడెవడో కనీసం మాకు చెప్పకుండా ఏమిటి ఇంత బరి తెగింపు? అసలు నీకు బుద్ధుందా? పెద్దవాళ్ళెవరూ లేరనుకున్నావా? ఎవరినీ అడగకుండా పెళ్లి ముహూర్తం కూడా పెట్టేసుకోవటమేనా? బామ్మ, నీ పాతకాలం పద్ధతులు పాటించటానికి ఇక్కడ ఎవ్వరికీ ఓపిక తీరిక లేవు. అయినా అవన్నీ వివరిస్తూ కూర్చోటానికి నాకు టైం లేదు. నేను ఆఫీస్కి వెళ్ళాలి. రేపు మీరు పెళ్ళికి వస్తే అన్నీ మీకే తెలుస్తాయి, అర్థమవుతాయి. అది కాదే. బామ్మగారు గుడ్ల నీరు కక్కుతుంటే ప్రకాశ్రావు మౌనంగా ఆమెను ఇక ఆగమన్నట్లుగా వారించారు. మనం దానికి ఏం చెప్పనవసరం లేదు. అది తన బాగోగులు తనే చూసుకునే స్థాయికి ఎదిగింది. సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ పాస్ అయింది. ఇప్పుడిప్పుడే ఉద్యోగంలో ప్రవేశించింది. మనం ఎంత మొత్తుకున్నా అది తన నిర్ణయాన్ని మార్చుకోదు. వాదించటం అనవసరం. అలాగని దాన్ని మనం గాలికి వదిలేస్తామా? అన్ని విషయాలు తెలుసుకోవద్దు. బామ్మ చాదస్తానికి సురేఖ నవ్వుకుంది. బామ్మ, డిస్కషన్స్ అనవసరం. రేపు రాత్రి పెళ్ళయ్యాక అన్నీ తీరుబడిగా మాట్లాడుకుందాం. సాయంత్రం వచ్చేటప్పుడు నీకు పట్టుచీర, తాతయ్యకు కొత్త పొందూరు పంచ, లాల్చీ తెస్తాను. పెళ్లి టైంకి ముస్తాబయ్యి రెడీగా ఉండండి. చకచక బయటికి వెళ్ళిపోయింది సురేఖ. సురేఖ మొండితనం, పట్టుదల ప్రకాశ్రావు గారికి బాగా తెలుసు. స్వతంత్ర జీవితం, స్వతంత్ర ఆలోచనలు, ఎవరు ఏమి చెప్పినా వినకపోవటం, చెప్పే వాళ్ళ మీద విసుక్కోవటం అన్నీ ఈ సంవత్సర కాలంలో ప్రకాశ్రావు గారికి అనుభవమే. What cannot be cured should be endured అన్న సామెత గుర్తు చేసుకుంటూ ఉంటారు. సురేఖ చదువు పూర్తయిన తర్వాత బెంగళూరులో ఉద్యోగంలో చేరింది. సురేఖ తల్లిదండ్రులు ఇద్దరూ హైదరాబాదులో తమ తమ ఉద్యోగాల్లో బిజీగా ఉన్నారు.
ప్రకాశ్రావు గారు ఒక గవర్నమెంట్ ఉద్యోగిగా రిటైర్ అయ్యారు. ప్రకాశ్రావు గారి కొడుకు కన్న కూతురే సురేఖ. బెంగళూరులో ఓ ఫ్లాట్ అద్దెకి తీసుకొని సురేఖ సంరక్షణ కోసం ఆమె వెంట తమ తల్లిదండ్రుల్ని బెంగళూరు పంపించాడు కొడుకు చంద్రం అనబడే చంద్రశేఖర్. ఒక సంవత్సరంలో ప్రకాశ్రావు గారు ఆయన భార్య బెంగళూరు వాతావరణానికి అలవాటు పడిపోయారు. సురేఖ రోజంతా ఆఫీస్లో బిజీగా ఉండి ఎప్పుడో రాత్రి పొద్దుపోయాక నీరసంగా వచ్చి డిన్నర్ పూర్తి చేసి బెడ్ మీదకు చేరిపోయి నిద్ర వచ్చే వరకు ల్యాప్టాప్తోనో మొబైల్లోనో వాట్సాప్ మెసేజెస్తోనో కాలక్షేపం చేస్తుంది. బామ్మ తాతలతో చాలా తక్కువగా మాట్లాడుతుంది. మనవరాలి మూడ్స్ని డిస్టర్బ్ చేయటం ఇష్టం లేక ప్రకాశ్రావు గారు, కామాక్షమ్మ గారు ఎవరి వ్యాపకాల్లో వారు కాలక్షేపం చేస్తున్నారు. అయితే అనుకోకుండా సురేఖ తన పెళ్లి వార్త ఒక్కరోజు గడువులో హఠాత్తుగా చెప్పటం, పైగా తన తల్లిదండ్రుల్ని ఒప్పించి తీసుకువచ్చే బాధ్యత తమపైన పెట్టటం ప్రకాశ్రావు గారి మనసును కలిచివేసింది. ఒక పక్క శుభకార్యం, కంట తడి పెట్టకూడదని తమాయించుకున్నారు. చంద్రం, నువ్వు అర్జెంటుగా కోడలు పిల్లలతో సహా బెంగళూరు రావాలి. ఇవ్వాలే బయలుదేరి రేపు ఉదయానికల్లా ఇక్కడుండాలి. ప్రకాశ్రావు గారు ఫోన్లో చాలా ఉద్వేగంగా మాట్లాడారు. ఎందుకు నాన్నా? ఏం నీకు ఒంట్లో బాగోలేదా? అమ్మకేమన్నా అయిందా? ఎందుకు అంత కంగారుగా రమ్మంటున్నావు? ఆతృతగా అడిగాడు చంద్రం. మేమిద్దరం బాగానే ఉన్నాము. నీ కూతురు విషయంలోనే అర్జెంటుగా రమ్మంటున్నాం. ఒక్క నిమిషం ఫోన్ సైలెంట్ అయింది. అవతల నుండి కోడలు ఫోన్ అందుకుంది. ఏమిటి మావయ్య గారు, సురేఖకి ఏమైంది? ఎందుకంత అర్జెంటుగా రమ్మంటున్నారు? నాకేదో భయంగా కంగారుగా ఉంది. విషయం ఏమిటో త్వరగా చెప్పండి మావయ్య గారు. నువ్వు గాబరా పడవలసింది ఏమీ లేదమ్మా, అంతా శుభమే. శుభకార్యం కోసమే మిమ్మల్ని అర్జెంటుగా రమ్మంటున్నా. ఏమిటి మావయ్య గారు, శుభకార్యమేమిటి? సురేఖ ఎక్కడైనా తొందరపడిందా? నాకేదో అనుమానంగా ఉంది. చెప్పండి మావయ్య గారు. స్వరంలో వణుకు, ఏడుపు స్పష్టంగా వినపడుతున్నాయి. విను, రేపు రాత్రి 11:48 మీ అమ్మాయి సురేఖ పెళ్ళి. పెళ్ళా? క్షణంసేపు నిశ్శబ్దం. అవతలి వైపు నుండి మళ్ళీ కోడలి గొంతు. మావయ్య గారు, ఏమిటి మీరు అంటున్నది?
ఎవరితో పెళ్ళి? సంబంధం మీరే చూశారా? మేం లేకుండా ఫిక్స్ చేసేశారా? త్వరగా చెప్పండి. నాకు ఏ వివరాలు తెలియవమ్మా. జస్ట్ ఒక గంట క్రితమే తనకు రేపు రాత్రి పెళ్ళి అని మీ ఇద్దరినీ అర్జెంటుగా రప్పించమని మాత్రం చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయింది సురేఖ. ఏ వివరాలు అడిగినా పెళ్లి టైంలోనే తెలుస్తాయి అంటుంది. వరుడెవరో ఇంతవరకు నాకు తెలియదు. మరి నిశ్చయితాంబూలాలు అవి? వాళ్ళు నిశ్చయించుకున్నాక ఇక నిశ్చయితాంబూలాలు ఎందుకమ్మా? భల్లున నవ్వారు ప్రకాశ్రావు గారు. మావయ్య గారు, ఇది వేలాకోలానికి సమయం కాదు. ఉన్న పలంగా రమ్మంటే ఎలా వీలవుతుంది? మేము రావట్లేదని చెప్పండి. ఫోన్లో కోడలు కోపంగా గద్దించినట్లు మాట్లాడేసరికి ప్రకాశ్రావు గారి ముఖం గంభీరంగా మారిపోయింది. సరే, అలాగే చెప్తాను మీ అమ్మాయితో. కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకో. సురేఖ చిన్నపిల్ల కాదు, అమాయకురాలు అంతకంటే కాదు. సొంత నిర్ణయం తీసుకొని అన్నీ తానే చేసుకునే ధీమా ఏర్పడ్డాకే ఇప్పుడు మనకు తెలియపరిచింది. పైగా కన్యాదానం చేయవలసిన వారు మీ ఇద్దరే. సురేఖ జీవితం రేపు రాత్రితో ఓ మలుపు తిరగబోతుంది. ఆ సమయంలో మీరుండటం ఎంతైనా అవసరం. మంచిది కాదు. మీరు వెంటనే వచ్చేయండి నా మాట విని. సరే, మీకు ఏ విషయం ఓ గంటలో ఫోన్ చేసి చెబుతాము. ఫోన్ పెట్టేశారు ప్రకాశ్రావు గారు. ఓ గంట పోయాక ఫోన్ మోగింది. నాన్న, మేమిద్దరం రేపు ఉదయం 9 గంటలకి ఫ్లైట్లో బెంగళూరు వస్తున్నాము. పిల్లలు రావడం లేదు. చంద్రం గొంతు వణుకుతున్నట్లుగా అనిపించింది. ప్రకాశ్రావు గారు గోడవైపు చూసి పద్మావతి వెంకటేశ్వర స్వామి వారి పటానికి దండం పెట్టుకున్నారు. మర్నాడు ఉదయం 11 గంటలకు చంద్రం అతని భార్య బెంగళూరు చేరుకున్నారు. తన పెళ్లి రాత్రికే కాబట్టి సెలవు పెట్టి సురేఖ ఇంట్లోనే ఉండిపోయింది. అమ్మా నాన్నల్ని చూసి సురేఖ మొహం ఆనందంతో వెలిగిపోయింది. అమ్మాయిలో పెళ్లి కల చూసి ఉబ్బి తబ్బిబ్బ అయిపోయింది చంద్రం భార్య. పెళ్లికి కావాల్సిన సరంజామా, పట్టుబట్టలు అన్నీ కళ్యాణ మండపానికి తరలించటానికి అట్టపెట్టెల్లో సర్దుతున్నారు సురేఖ స్నేహితురాళ్ళు. ప్రకాశ్రావు గారు చంద్రంతో అమ్మాయి మనసు నొచ్చుకునేలాగా మాట్లాడవద్దని, ఆమె మూడు పాడు చేయవద్దని రహస్యంగా చెప్పాడు. అమ్మాయి, ఏమిటమ్మా ఇంత సడన్గా ఈ నిర్ణయం తీసుకున్నావు? ఇంత అర్జెంటుగా పెళ్లి చేసుకుంటున్నావు?
మాకంతా అయోమయంగా ఉందమ్మా, నెమ్మదిగానే అడిగాడు చంద్రం. సురేఖ నవ్వుతూ, నాన్న, మీకు ఇదివరకు ఓసారి ఫోన్లో చెప్పాను గుర్తుందా? నా కొలీగ్ ఒక ఆయనకి బెల్జియంలో పోస్టింగ్ వచ్చిందని. ఆయనే ఈవేళ పెళ్ళికొడుకు. చంద్రంతో సహా అందరూ ఆశ్చర్యపోయారు. ఎవరా కొలీగ్? పెళ్లి వరకు ఎలా వచ్చింది వ్యవహారం? ఇంట్లో తాతయ్య బామ్మ ఉన్నారు కదా, కనీసం వాళ్ళతోనైనా సంప్రదించకుండా వాళ్ళ తరపు వాళ్ళని మన తరపు వాళ్ళని మాట్లాడుకోవటానికి వీలు లేకుండా మీరిద్దరూ ఇలా నిర్ణయించుకొని ముహూర్తం పెట్టేసుకోవటమేనా? సురేఖ తల్లి కోపంగా తీవ్ర స్థాయిలో మాట్లాడింది. ఏంటమ్మా ఈ రోజుల్లో కూడా అందర్నీ పిలవటాలు, మాట్లాడుకోవటాలు, బేరాలు ఆడుకోవటాలు అవన్నీ పాత రోజులమ్మా. సెలవులు పెట్టి రోజులు తరబడి మాట్లాడుకోవటానికి టైం ఎక్కడిది? నేను నా కొలీగ్ సంవత్సరం నుంచి అన్ని విషయాలు ఆఫీస్లోనే మాట్లాడుకుంటూ వచ్చాము. నా కొలీగ్ పేరు సురేష్. అతనికి నా పద్ధతులు నచ్చాయి, అతని పద్ధతులు నాకు నచ్చాయి. మన కుటుంబ పరిస్థితులు అతనికి కూలంకషంగా తెలుసు. వాళ్ళ కుటుంబ పరిస్థితులు కూడా నాకు బాగా తెలుసు. అయితే పెళ్లి విషయంలో చాలా తర్జన భర్జనలు జరిగాక వారం క్రితమే ఓ నిర్ణయానికి వచ్చాము, సీరియస్గానే చెప్పింది. అయితే ఓ సంవత్సరం నుండి లవ్లో పడ్డారన్నమాట. అమ్మా, లవ్ అన్న మాటకు ఈ రోజుల్లో విలువ లేదు. పెళ్లి చూపుల్లో కూడా అమ్మాయి నచ్చిందా, అబ్బాయి నచ్చాడా అని అడుగుతారు. నచ్చినంత మాత్రాన లవ్లో పడినట్టు కాదు. ఆ మాట అంటేనే నాకు చిరాకు, సురేఖ విసుక్కుంటూ చెప్పేసరికి చంద్రం భార్య అసహనంగా మొహం పెట్టింది. ఏం మాట్లాడాలో తెలియలేదు. మళ్ళీ సురేఖ అందుకుంది. సాధారణంగా ఒక మనిషిని మరొక మనిషిని అర్థం చేసుకోవటానికి కనీసం ఒక సంవత్సర కాలం పడుతుంది. నేను నా కొలీగ్ సురేష్ అదే పనిచేశాము. జీవితంలో స్థిరపడ్డామన్న భరోసా ఇద్దరికీ ఏర్పడింది. అతని గురించి నేను చెప్పడం కంటే మీకు పరిచయం చేశాక మీరే స్వయంగా తెలుసుకుంటే మంచిది. మరి అలాంటప్పుడు ఇంత అర్జెంటుగా ఎందుకు పెళ్లి చేసుకుంటున్నారు? చంద్రం అడిగాడు. సురేఖ నవ్వుతూ, ఆ విషయం పెళ్లి కొడుకు చెప్తేనే బావుంటుంది. అన్ని సందేహాలు పటాపంచలవుతాయి అంది. ప్రకాశ్రావు గారు భోజనానికి లేవమని సైగ చేయటంతో అందరూ లేచారు. సాయంత్రం 4 గంటలకు అందరూ కళ్యాణ మండపానికి చేరుకున్నారు. కళ్యాణ మండపం చూసి సురేఖ తల్లిదండ్రులు, బామ్మ, తాతయ్య షాక్ అయిపోయారు. కళ్యాణ మండపం ఎత్తైన గేట్ల మీద సురేష్ వెడ్స్ సురేఖ బోర్డు వింత వింత రంగులు, పూల అలంకరణల మధ్య అందంగా అమర్చబడి ఉంది.
కళ్యాణ మండపం, వివాహ వేదిక, హాలు భారీ సెట్టింగ్లతో అమర్చబడ్డాయి. పూల తోరణాలు వేదిక చుట్టూ వేలాడుతున్నాయి. క్రింది అంతస్తులో భోజనశాల భారతీయ రుచులు సమ్మేళనంతో గుమగుమలాడుతుంది. ఈ చివరి నుండి ఆ చివరి వరకు షాపుల్లో సరుకుల్లా భోజన పదార్థాలు అమర్చబడ్డాయి. సురేఖ, సురేష్ పనిచేసే కంపెనీ తాలూకా సిబ్బంది అందరూ తలో పనిలో నిమగ్నమైపోయారు. అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లే, ఉత్సాహవంతులైన యువతీ యువకులే. అయినప్పటికీ వారి స్థాయి మర్చిపోయి సామాన్య కార్యకర్తల్లా కళ్యాణ మండప ఆవరణాన్ని, పెళ్లికి హాజరయ్యే అతిథులకు కావాల్సిన సదుపాయాల్ని, సౌకర్యాలని దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా అన్నీ అమరుస్తున్నారు. పెళ్లికొడుకు సురేష్ అతని స్నేహితులతో సాదరంగా దగ్గరకు వచ్చి, నమస్కారం, నా పేరు సురేష్, రండి, మీకోసమే మేము ఎదురు చూస్తున్నాము అంటూ వినయంగా ఆహ్వానించాడు. పెళ్లికొడుకు గెటప్లో సాంప్రదాయ దుస్తుల్లో పెళ్లికలతో మెరిసిపోతున్నాడు. సురేఖ తల్లిదండ్రులకు, తాత బామ్మగార్లకి ఆశ్చర్యంతో నోరు పెగలడం లేదు. ప్రతి నమస్కారాలు చేశాక, రండి, మా అమ్మగారిని, నాన్నగారిని, బంధువుల్ని పరిచయం చేస్తాను అంటూ వాళ్ళున్న ఎయిర్ కండిషన్ రూమ్కి తీసుకువెళ్ళాడు. పెళ్లి కూతురుగా ముస్తాబు చేయటానికి సురేఖని ఆమె స్నేహితురాళ్ళు రూమ్కి తీసుకువెళ్లారు. రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు రిసెప్షన్, తర్వాత రాత్రి 11:48 పెళ్లి ముహూర్తం. ఈలోగా పంతులు గారు ఎదురు సన్నాహాలు వంటి చిన్న చిన్న కార్యక్రమాలు తొందరగా కానిచ్చేస్తున్నారు. పంతులు గారు చెప్పింది చెయ్యడమే తప్ప సురేఖ తల్లిదండ్రులు ఏమీ మాట్లాడటానికి అవకాశం చిక్కటం లేదు. రిసెప్షన్ అద్భుతంగా సాగుతుంది. ఆఫీస్ కొలీగ్స్, వాళ్ళ బాస్లు, పెళ్ళికొడుకు తండ్రి తరపున బంధువులు, ఆయన మిత్రులు కుటుంబాలతో సహా తరలివచ్చారు. కళ్యాణ మండపం కలకల్లాడుతుంది. పెళ్ళికొడుకు పెళ్ళికూతురు అందరికీ నమస్కరిస్తూ అందంగా మెరిసిపోతున్నారు. కళ్యాణ వేదిక పక్కగా 4 కుర్చీలు వేసి సురేఖ తల్లిదండ్రుల్ని, తాతగారిని, బామ్మగారిని కూర్చోపెట్టారు. వస్తున్న వాళ్ళు ఎవరెవరో తెలియక అయోమయంగా చూస్తూ కూర్చుండిపోయారు ఆ నలుగురు. మధ్య మధ్యలో సురేఖ వీళ్లను ఓ కంట కనిపెడుతూ చిరునవ్వుతో సైగలు చేస్తూ వాళ్ళకి సంతోషం కలిగిస్తుంది. ముహూర్త సమయం సమీపించేసరికి రిసెప్షన్ వేదిక ఖాళీ చేసి వివాహ వేదికకు మారుస్తున్నారు కార్యకర్తలు. ఈలోగా డిన్నర్కు లేచారందరూ. డిన్నర్ చేస్తున్న సమయంలో చంద్రానికి అవకాశం దొరికింది పెళ్లికొడుకుతో మాట్లాడటానికి. అల్లుడు గారు, నాకంతా ఇది కలా నిజమా అనిపిస్తుంది.
మా అమ్మాయి పెళ్ళికి మేం చేయవలసిన ఏర్పాట్లన్నీ మీరే చేసేసి మా అమ్మాయిని వివాహం చేసుకుంటున్నారంటే మాకు ఆశ్చర్యం, ఆనందం రెండూ కలిసి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి అన్నాడు. మావయ్య గారు అని నోరారా సంబోధించేసరికి చంద్రానికి ఒళ్ళు పులకరించిపోయింది. మీరు బెంగళూరుకి చాలా దూరంలో ఉన్నారు. మేమిద్దరం పెళ్లి చేసుకుందామని నిశ్చయించుకోవటమే ఆలస్యమైంది. తక్కువ వ్యవధిలో ముహూర్తం నిర్ణయించబడింది. ఓ వారం రోజుల్లో మేమిద్దరం బెల్జియం వెళ్ళిపోవాలి. నేను బెల్జియంలో ఓ గ్లాస్ ఫ్యాక్టరీలో చీఫ్ ఎగ్జిక్యూటివ్గా అపాయింట్ అయ్యాను. నా అసిస్టెంట్గా సురేఖ అపాయింట్ అయింది. ఇద్దరం పెళ్లి చేసుకొని వెళ్దామని డిసైడ్ అయ్యాము. స్వల్ప వ్యవధిలో హైదరాబాద్లో మీరు ఈ ఏర్పాట్లన్నీ చేయటానికి చాలా శ్రమపడాల్సి వస్తుందని మా నాన్నగారు భావించారు. కళ్యాణ మండపం మీ ఇల్లు కాదు, మా ఇల్లు కాదు. ఎక్కడైనా మ్యారేజ్ హాల్స్ అద్దెకు తీసుకోవాల్సిందే కదా. అందుకని మీకు శ్రమ కలిగించకుండా అన్నీ మా నాన్నగారే తనకున్న పలుకుబడితో ఈ ఏర్పాట్లు చేశారు నవ్వుతూ చెప్పాడు సురేష్. ప్రకాశ్రావు గారు, చంద్రం అందరూ పెళ్ళికొడుకు తండ్రికి నమస్కరించారు. పెళ్ళికొడుకు తండ్రి ఇండియన్ ఆర్మీలో పెద్ద ఉద్యోగం చేసి రిటైర్ అయ్యి రిటైర్డ్ ఆర్మీ పర్సన్స్ హౌసింగ్ సొసైటీలో అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నారు. ఆయన్ని అందరూ కెప్టెన్ పీకే రావు అని ఆప్యాయంగా పిలుస్తారు. బెంగళూరులో గొప్ప గొప్ప వాళ్ళతో బాగా పరిచయాలున్నాయి. ఏదైనా సాధించగల దక్షత గలవాడు, విశాల భావనలున్నవాడు. మీరు మా తరపున కూడా శ్రమ తీసుకున్నారు. ధన్యవాదాలు. ఇంత ఘనంగా మీరు ఏర్పాట్లు చేశారంటే ఇందులో మీ ఔదార్యం గొప్పగా కనపడుతుంది. ఇదంతా మా సురేఖ చేసుకున్న పుణ్యమే. ప్రకాశ్రావు గారు కంటతడి ఒత్తుకుంటూ ఎంతో అనుభూతికి లోనయ్యారు. సురేష్ తండ్రి పీకే రావు ప్రకాశ్రావు గారి భుజం మీద చేయి వేస్తూ, అంత మాట అనకండి, మేము మీలాగే సామాన్యులమే. ఇక్కడ మీ తరపున మేం చేసింది ఏమీ లేదు. ఈ మూడు ముళ్ళు పడ్డాక సురేఖ మా ఇంటి పిల్లవుతుంది. జీవితాంతం మా వంశస్థులలో భాగస్వామి అవుతుంది. మా అమ్మాయికి మేం ఖర్చు పెట్టుకున్నాం తప్ప ఇక్కడ మీది నాది అనే వంతులు ఏమీ లేవు. ఎవరికి వీలుంటే, ఎవరికి అవకాశం ఉంటే వారు ఖర్చులు భరించాలి తప్ప సాంప్రదాయాల పేరిట వంతులు, బేరాలు, పెళ్లి రోజునే మనస్పర్ధలు, తగువులు ఇవన్నీ ఈ కాలంలో అవసరమంటారా? మా హోదాకి తగ్గట్టుగా పెళ్లి చేయండి అని మిమ్మల్ని అడిగామనుకోండి, నిజంగా మా హోదా ఏమిటో మీకు తెలియదు సరికదా మగ పెళ్లివారిని తృప్తిపరచటానికి మీరు నానా హైరానా పడతారు. ఇలా మిమ్మల్ని బాధించి మీ అమ్మాయిని మా ఇంటికి తెచ్చుకోవటం సబబేనంటారా? ప్రకాశ్రావు గారు, చంద్రం నిశ్చేష్టులై వింటున్నారు.
ఈ మాటలకు ఏం జవాబు చెప్పాలో అర్థం కాలేదు. కళ్ళల్లో కృతజ్ఞత తొంగి చూస్తుంది. మాకు ఏ విషయాలు ముందుగా తెలియపరచకుండా సడన్గా పెళ్లి ముహూర్తానికి ఒకరోజు ముందే మాకు మా అమ్మాయి ద్వారా తెలియపరచడం న్యాయమేనంటారా? చంద్రం అడిగాడు. కెప్టెన్ రావుగారు భల్లున నవ్వాడు. అసలే మిలిటరీవాడు, గంభీరమైన గొంతు. ఆ నవ్వుకి హాలంతా దద్దరిల్లిపోయింది. అందరూ ఒకసారి ఆయన వైపు చూశారు. అందర్నీ కూల్ కూల్ అంటూ చేతులతో సైగ చేసి మనం ఏసీ రూమ్లో మాట్లాడుకుందాం అంటూ వాళ్ళని రూమ్కి తీసుకువెళ్లారు. చంద్రం గారు, ఈ సందేహం, ఈ ప్రశ్న వస్తుందని మేమెప్పుడో అనుకున్నాము. పూర్వకాలంలో పల్లెటూళ్ళల్లో, పట్నాలలో ఆడపెళ్లి వారింట దగ్గరే తాటాకుల పందిరి వేసి మేళతాళాలతో ఘనంగా పెళ్లి చేసేవారు. పెళ్లి వేడుకలు ఆహ్లాదంగా ఉండేవి. ఇప్పటి కాలం పరిస్థితులు వేరు. ఈ రోజుల్లో ఆడపిల్లల తల్లిదండ్రులు ఇళ్లల్లో పెళ్లి చేయటం ఎంత ఇబ్బంది. మహానగరాలలో ఎవరి ఇళ్ల వద్ద పెళ్ళిళ్ళు జరుగుతున్నాయో చెప్పండి. అంతా అపార్ట్మెంట్ కల్చరు. ఎవరైనా కళ్యాణ మండపాలు బుక్ చేసుకోవాల్సిందే కదా. అటువంటప్పుడు ఎక్కడ పెళ్లి జరిగినా ఒకటే కదా. పైగా మా తరపున బంధువులు, స్నేహితులు అందరూ బెంగళూరులోనే ఉన్నారు. సురేఖ, సురేష్ల ఆఫీస్ కొలీగ్స్ అందరూ ఇక్కడే ఉన్నారు. ఫ్రెండ్స్ అందరూ ఇక్కడే ఉన్నారు. ఇంతమంది హైదరాబాద్ రావటం, వాళ్ళకి మీరు ఏర్పాట్లు చేయటం కంటే ముఖ్యమైన మీ బంధువులు మీరు ఇక్కడికి వస్తే హాయిగా ఉంటుంది. ఏమంటారు? చంద్రం ప్రకాశ్రావు గారు ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయారు. అవుననుకోండి, కానీ శుభలేఖలు అచ్చువేయించి మా బంధువులందరికీ తెలియపరిచే అవకాశం మాకు లేకుండా పోయింది కదా, చంద్రం మెల్లగా అన్నాడు. సురేష్ తండ్రి రావుగారు మళ్ళీ నవ్వారు. చంద్రం గారు, ఇది రాకెట్ యుగం అండి. ఆహ్వానాలన్నీ జెట్ స్పీడ్లో క్షణాలలో వెళ్ళిపోతాయి. మీ అమ్మాయి సురేఖ దగ్గర మీ బంధువులందరి సెల్ ఫోన్లు, ఈమెయిల్ అడ్రస్లు ఉన్నాయి. మీ అమ్మాయే వాట్సాప్లో, ఈమెయిల్లో అందరికీ ఆహ్వానాలు పంపేసింది. కొందరి బంధువులు ఉదయాన్నే వచ్చి గ్రీట్ చేశారు కూడా. ముహూర్తం టైంకి చాలామంది రావచ్చు. ఆహ్వానాల విషయంలో మీరు బాధపడవలసింది ఏమీ లేదు. చంద్రం ప్రకాశ్రావు గారు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. రావుగారు నవ్వుతూ, ఒకవేళ మీ సమీప బంధువులు, స్నేహితులు ఎవరైనా రాలేదనుకుంటే సురేష్, సురేఖ హైదరాబాద్ వచ్చినప్పుడు రిసెప్షన్ ఏర్పాటు చేసి డిన్నర్ అరేంజ్ చేయండి చాలు. కావాల్సింది వాళ్ళ ఆశీస్సులు, అభినందనలే కదా.
ప్రతి విషయానికి కెప్టెన్ పీకే రావు సొల్యూషన్స్ చెప్పేస్తుంటే చంద్రానికి మతిపోతుంది. ప్రకాశ్రావు గారి ముఖం సంతోషంతో ఆనందంతో వెలిగిపోతుంది. చంద్రం, నీ వియ్యంకుడు గ్రేట్, అంతా నీ అదృష్టం రా. ఒకవేళ మనమే చేయాల్సి వచ్చినా ఇంత ఘనంగా చేయలేకపోయేవాళ్ళం. ఆయనకు చేతులెత్తి నమస్కరించాలి. నో నో నో, అంత మాట అనకండి. మనమంతా బంధువులం. ఆర్థిక వ్యత్యాసాలు మన మధ్య ఉండకూడదు. మా అబ్బాయికి మీ అమ్మాయికి ఉజ్వలమైన భవిష్యత్తుంది. ఆ భవిష్యత్తు గురించే ఆలోచించాలి. ఈ ఖర్చులు పద్దులు స్తోమతను బట్టే ఉంటాయి. భగవంతుని దయ ఉందనుకుంటే అన్నీ అవే సమకూరుతాయి. రావుగారి మాటలు శ్రద్ధగా వింటున్నారందరూ. పెళ్లి ముహూర్తం సమీపిస్తుంది. పెళ్లి తతంగమంతా శాస్త్రోక్తంగా జరుగుతుంది. పంతులు గారు చాలా హడావిడి చేస్తున్నారు. అందరూ రూములు వదిలి కళ్యాణ వేదిక హాల్ దగ్గరికి చేరుకున్నారు. సురేష్ సురేఖని వేదిక మీదకు తీసుకువచ్చారు. స్నేహితురాళ్ళు చేసిన అలంకరణతో తన కూతుర్ని పెళ్లి కూతురుగా చూసేసరికి చంద్రం కళ్ళు చెమర్చాయి. కళ్యాణ వేదిక మీద ఓ పద్యకవి పద్యం చదువుతున్నాడు. ఎవరెవరికి ఎవరెవరు దివిలో లిఖింపబడెనో దేవుని వరమే భువిలో వధువుని వరుడుని అవిభాజ్యంబైన బంధుమతి మధురంబౌ. ప్రకాశ్రావు గారు చంద్రంతో ఇలా అంటున్నారు. ఇది నిజంరా, భగవంతుడు వీరిద్దరికీ ఏనాడో రాసిపెట్టి ఉంచాడు. అందుకే ఈ జంట చూడముచ్చటగా ఉన్నారు. పంతులు గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా పెళ్లి వేడుకలు జరిగాయి. వేద మంత్రాలతో సురేష్ సురేఖ ఒకటైపోయారు. బంధువులలో ఒక ఆవిడ మరొక ఆవిడతో అంటుంది, చూసావా వదినా, కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు. సురేఖకు అర్జెంటుగా కళ్యాణ గడియలు వచ్చేశాయి. ఆవిడ భర్త అంటున్నాడు, అదే మరి, లక్కు తన్నుకొస్తే అది కక్కు కాదు కిక్ అవుతుంది. అది విన్నవారు మొహాల్లో నవ్వులు విరబూశాయి. స్నేహితులందరూ సురేఖ సురేష్ చుట్టూ చేరారు. ఓ స్నేహితుడు అంటున్నాడు, ఒరేయ్, వీళ్ళిద్దరి పేర్లలో చివరి అక్షరాలు తీసేస్తే మొదటి రెండు అక్షరాలు కామన్. అవునరోయ్, ఒకరినొకరు తిట్టుకునేటప్పుడు ఒరే అనే బదులు సురే అంటే సరి. చీచి, ఏమిట్రా ఆ మాటలు, శుభమా అని పెళ్లి జరుగుతుంటే ప్రణయ కలహాలోయ్ తప్పవు మరి. అందరి నవ్వులతో కేరింతలతో సురేఖ బంధువులు, తల్లిదండ్రులు, బామ్మ, తాత అందరూ జతకలిశారు.
ఇదండి వాళ్ళ మన కథ. కథ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే వీడియోకి లైక్ చేయటం మర్చిపోకండి. అలానే కొత్త వాళ్ళు మరి ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అస్సలు మర్చిపోకండి. అలానే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయటం కూడా మర్చిపోకండి. మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్లో తెలియచేయండి. మాకు చాలా బూస్టప్గా ఉంటుంది. Thank you.